వాళ్ళకి ఈ విధంగా చాలా మంది దయచేసి నాయకులకు నేను ఒకటే మనం చెప్తున్నాను, మీరు మారండి.
గారిని నియమించినందుకు మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
కార్యకర్తలు మనసు విప్పి మాట్లాడుకోవడానికి, పార్టీని ఏ రకంగా బలోపేతం చేయడానికి, కార్యకర్తల సూచనలు తీసుకోవడానికి. ఎందుకంటే రానున్నవి జీవీఎంసీ ఎలక్షన్స్. అది సామాన్య కార్యకర్త నుంచే ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి తప్ప ఆ సీనియర్ కార్యకర్త ఎక్కడో దూరంగా కూర్చున్న వాళ్ళు కాదు. వార్డులో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరైతే నిజం మాకు మంచి జరుగుతుంది అనేది కార్యకర్తల నుంచి సమాచారం సేకరించేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది కార్యకర్తలు బాగా తెలివైన వాళ్ళు, బాగా చురుకైన వాళ్ళు, చాన్నాళ్ళు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు జెండా మోసిన వాళ్ళు, ఇప్పుడు అభిదాలాగా ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళకి అవకాశం లేక దూరంగా కూర్చున్నారు. వాళ్ళకు ఒక అవకాశం కల్పించే ఉద్దేశం, వాళ్ళు ఉన్నారని పైకి తెలియాలి కదా ముందు అవకాశం కల్పించాలంటే. వాళ్ళు ఉన్నారని మా జిల్లా నాయకత్వానికి, మా రాష్ట్ర నాయకత్వానికి, దేశ నాయకత్వానికి తెలియజేసే ప్రక్రియ ఇది, అంతే తప్ప దేనికి వ్యతిరేకం కాదు. చాలామంది చాలా వదంతులు వచ్చినాయి. ఇది కార్యకర్తల ఆత్మీయ సదస్సు, పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి మాత్రమే. పార్టీని, మా జిల్లా నాయకత్వాన్ని, మా రాష్ట్ర నాయకత్వాన్ని, మా దేశ నాయకత్వాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి మాత్రమే. ఇప్పుడు కవి గారు వచ్చి ఆయన టైం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇచ్చారు. ఇక్కడ కూర్చొని మోడరేట్ చేసుకొని కూర్చొని చేయడానికి చాలామంది ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయింది. నేను కూడా 11:15 వచ్చాను. నేను కూడా మా పీసీసీ అధ్యక్షుల వారు అప్పచెప్పిన బాధ్యత నిర్వహించడానికి మింది గ్రామంలో మా మంత్రి రాజశేఖర్ గారితో కూర్చొని ఆ వార్డులో మెంబర్స్ని సెలెక్ట్ చేయడం, ప్రెసిడెంట్ సెలెక్ట్ చేయడం, కానీ పనులు చూసుకొని 11:15 ఇక్కడ చేరాను. నేనే లేట్ అయ్యాను. అలాగే అప్పటికి 10 గంటలకి సభ స్టార్ట్ అయింది, జరుగుతూనే ఉంది. ఇది సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఎందుకంటే గణేష్ నిమజ్జనం ఉంది, చాలామంది ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు ఉన్నాయి. వాళ్ళ వన్ టౌన్ అంతా కూడా ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు ఉన్నాయి. వాళ్ళంతా కూడా మధ్యాహ్నం వస్తానన్నారు. సో మేము స్టార్ట్ చేసి ఉదయం నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం 5 గంటల వరకు ప్రోగ్రామ్ ఉంటుంది. వచ్చిన వాళ్ళు వస్తుంటారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తుంటారు. మాకైతే కార్యకర్తల తాలూకా మనోభావాలు, మనస్థైర్యం పెరుగుతుంది డెఫినెట్గా. ఇప్పటికే చాలా పెరిగింది. చాలామంది వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా చేస్తామని సిద్ధంగా ఉన్నాం, మమ్మల్ని గుర్తించండి చాలు, మాకు పదవులు కూడా వద్దని చెప్పి కార్యకర్తలు అందరూ కూడా అడిగేది ఏంటి, మేము చెప్పేది వినండి, మమ్మల్ని గుర్తించండి.